AP scoop news కి స్వాగతం. రాష్ట్రంలో నియోజకవర్గాల పునర్విభజన కార్యక్రమం జరుగుతున్న ప్రస్తుత తరుణంలో నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిలబెట్టుకోవాలని సేవా సమితి జేఏసీ అధ్యక్షుడు మరీదు శివరామకృష్ణ ఆధ్వర్యంలో చిన్న గాంధీ బొమ్మ సెంటర్లో టెంట్ వేసి నిరసన కార్యక్రమం చేపట్టారు. జిల్లాల పునర్విభజనలో ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని కోరుతూ నూజివీడు బార్ అసోసియేషన్ న్యాయవాదులు 3 రోజుల పాటు విధులు బహిష్కరణ చేసి నూజివీడు పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నూజివీడు నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు చిన్న గాంధీ బొమ్మ సెంటర్లో జరిగిన బహిరంగ సమావేశంలో తాము అధికారంలోకి వస్తే నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతామని నూజివీడు ప్రజలకు హామీ ఇచ్చారు. అన్ని సౌకర్యాలు లేని ఏలూరు వెళ్లటం కన్నా మా నూజివీడు ప్రజలకు విజయవాడ వెళ్లటమే సౌకర్యంగా ఉంటుంది. ఇప్పటికే ఏలూరు జిల్లాలోనే ఉండండి, భవిష్యత్తులో ఆలోచిద్దామని చెప్పడం కరెక్ట్ కాదని, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలెట్టడం లాగా ఉంటుందని రామారావు అన్నారు.
వర్ధిల్లాలి నూజివీడు ప్రజల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, ఏలూరు జిల్లాలో వేరు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు పోరాడతాం, పోరాడతాం. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు పోరాడతాం, పోరాడతాం. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ వద్దు, వద్దు ఏలూరు జిల్లా.
మంత్రి గారు వస్తారు.
వద్దు వద్దు ఏలూరు జిల్లా. వద్దు వద్దు ఏలూరు జిల్లా. వద్దు వద్దు ఏలూరు జిల్లా. కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా. జిల్లా. కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా. ఏలూరు జిల్లా. కావాలి ఎన్టీఆర్ జిల్లా. వద్దు వద్దు ఏలూరు జిల్లా. కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా. వద్దు వద్దు ఏలూరు జిల్లా. కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా. వద్దు వద్దు ఏలూరు జిల్లా. కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా. కావాలి కావాలి ఎన్టీఆర్. లేదు కదా, ఇప్పుడు లేని కొత్తగా రూల్స్ పెట్టద్దు. ఏమి కొత్తగా చేస్తుంది కాదు. మేము దాదాపు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మేము ఎప్పుడూ చేయలేదు. పర్మిషన్ ఎప్పుడూ తీసుకోలేదు. మేము ఇక్కడే చేస్తున్నాము. గతంలో కూడా చేసాము. ఎవరికి పర్మిషన్ పెట్టట్లేదు. మాకే కాదు, ఇతరులు ఎవరైనా పెట్టారు ఎప్పుడన్నా ఇక్కడ చేసినప్పుడు?
కాదండి, దీనికంటే ఈ ప్లేస్ మనం చేసే ప్లేస్ అయితే కాదు ఇది.
పెట్టలేదు కదా.
ఊరికే మీరు మామూలుగా సంఘీభావం తెలపడానికి వచ్చారు.
నూజివీడులో ధర్నా పాయింట్ ఎక్కడా లేదండి, ఉన్నదంతా ఇదే.
అవన్నీ కాదండి, ఉన్న పాయింట్ బట్టి అప్పుడు మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ అందరం ఎప్పుడు చేసినా ఇక్కడే చేస్తున్నాము. ఏ పార్టీ ఏ ప్రజా సంఘం కూడా ఇక్కడ చేసేటప్పుడు పర్మిషన్ తీసుకోలేదు. కొత్త రూల్ పెట్టొద్దు. ఇది మేము చేస్తుంది మా కోసం కాదు, నూజివీడు భవిష్యత్తు కోసం చేస్తున్నాము. ఇదే మా వ్యక్తిగత స్వార్థం కోసం లేకపోతే మా కుటుంబాల కోసం చేసేది కాదు ఇది. వద్దు వద్దు ఏలూరు జిల్లా
కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా.
వద్దు వద్దు ఏలూరు జిల్లా.
కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా.
పోరాడతాం పోరాడతాం ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు.
పోరాడతాం పోరాడతాం.
పోరాడతాం పోరాడతాం ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు, కలిపేంత వరకు.
పోరాడతాం పోరాడతాం.
నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు.
పోరాడతాం పోరాడతాం.
నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు. వద్దు వద్దు ఏలూరు జిల్లా.
కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా.
వద్దు వద్దు ఏలూరు జిల్లా.
కావాలి కావాలి ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు. We want justice. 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 వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి నూజివీడు ప్రజల ఐక్యత. వర్ధిల్లాలి నూజివీడు ప్రజల ఐక్యత. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు. ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు.